హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందరి హృదయాల్ని హత్తుకునే మంచి కథతో మీ ముందుకు వచ్చానండి. కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ ఇంకా కథలోకి వెళదాం. అది ఒక మధ్యతరగతి వాళ్ళు నివసించే కాలనీ. ఆ కాలనీలో ఒక ఇంటి ముందు పచ్చని పందిరి వేసి ఉంది. బహుశా ఆ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా పెళ్ళి అయ్యి ఉంటుందనుకుంటా. ఇల్లంతా సందడి సందడిగా జనంతో నిండిపోయింది. ఆ ఇంట్లో ఉన్న ఒక గది కిటికీ నుండి బయటకు చూస్తూ ఉంది ఒక ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి. పట్టు చీరలో పెళ్లి కూతుర్లా రెడీ అయి ఉన్న ఆమె మొహంలో మాత్రం ఎలాంటి కళ కాంతి లేదు. ఎందుకు ఉంటుంది? ఇది తనకి ఇష్టం లేని పెళ్లి మరి. ఏ అమ్మాయి జీవితంలో అయినా పెళ్ళి ఒక కళ, ఒక అందమైన కళ. ఆ కళ నెరవేరే రోజు కోసం ప్రతి ఆడపిల్ల ఎన్నో రోజులు ఎదురు చూస్తూ ఉంటుంది. తీరా అది నెరవేరి తన కలల రాకుమారుడు తన కోసం వచ్చిన క్షణం ఆమె మనసు పడే ఆనందం మాటల్లో చెప్పలేము. కానీ ఇక్కడ పరిస్థితి వేరు. అందరి అమ్మాయిలాగానే తన రాకుమారుడి కోసం ఆ అమ్మాయి కూడా కలలు కంది. కానీ తన కోసం వచ్చిన రాకుమారుడి జీవితంలో తనకంటే ముందు మరొక రాకుమారి ఉంది. ఆమె మరణించడంతో తనకి మరో భార్య కావాలి అంటూ ఈమెని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు అతను. చూస్తూ చూస్తూ రెండో పెళ్లివాడిని, పైగా ఒక కూతురు కూడా ఉన్నవాడిని పెళ్లి చేసుకోవాలి అని ఎవరికి ఉంటుంది చెప్పండి? ఈ పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయి మనసు కూడా అస్సలు అంగీకరించలేదు. కానీ ఆమెకి ఆమె కుటుంబ పరిస్థితులు సహకరించలేదు. తన పెళ్లి వల్ల తన తల్లిదండ్రులు కష్టపడడం ఇష్టం లేక ఆ కష్టమేదో తనే పడవచ్చు అన్న ఉద్దేశంతో ఈ పెళ్లికి తల వంచింది ఆమె. కళ్ళు మూసుకుని అతనితో తాళి కట్టించుకుంది. పెళ్ళైతే జరిగిపోయింది. కానీ అతనితో కలిసి కాపురం చేయాలంటే ఏదో తెలియని బాధతో ఆమె మనసు మెల్లిపడుతుంది. తన భర్త తనకే సొంతం కావాలి అని అనుకునే ఆమె ఆలోచనకి పూర్తి వ్యతిరేకంగా వేరే వారికి సొంతమైన వ్యక్తి ఇప్పుడు తనని సొంతం చేసుకోవడం కోసం సిద్ధమవుతున్నాడు అంటే ఆమె ఆ సంఘటనని అస్సలు ఒప్పుకోలేకపోతుంది. మెడలో ఉన్న తాళి వైపు అసహనంగా చూస్తూ అతనికి ఎంత మాత్రం తనని అర్పించడం ఇష్టం లేక ఆలోచిస్తూ అలానే ఉండిపోయింది ఆమె. ఆమె అలా ఆలోచనలో ఉండగానే ఆ రాత్రి జరగబోయే వారి శోభనానికి గది రెడీ అయ్యింది. ఆమెను కూడా సిద్ధం చేసి ఆమె చేతిలో పాల గ్లాసు పెట్టి ఆ గదిలోకి పంపించారు పెద్దవారంతా. నేను వెళ్ళను, నాకు ఈ పెళ్ళంటే ఇష్టం లేదు అని చెప్పి తల్లిదండ్రుల పరువు తీయడం ఇష్టం లేక కష్టంగా గదిలోకి అడుగుపెట్టింది ఆమె. తన ఆశలు కోరికలు ఆ రోజుతో సమాధి అయిపోతున్నట్లు ఫీలింగ్ ఆమె మనసులో కలుగుతూ ఉంది.
ఇప్పటి వరకు భర్త మొహం కూడా సరిగ్గా చూడలేదు. చూడాలని కూడా ఆమెకి లేదు. గడప దగ్గర నిలబడి ఉన్న ఆమెను చూసి అనురాధ అని పిలిచాడు అతను. ఆ పిలుపుతో తలెత్తి చూసింది ఆమె. చూడ్డానికి చాలా అందంగా ఉన్నాడు. పొడుగ్గా, తెల్లగా. అసలు పెళ్ళయ్యి ఒక పాప ఉంది అంటే ఎవ్వరూ నమ్మరు. పైగా బాగా చదువుకున్నాడు. మంచి ఉద్యోగం, ఆస్తి అంతస్తు అన్నీ కలవాడు. ఇతనే కనుక తనకి ముందే పరిచయం అయ్యి అతనికి తనే మొదటి భార్య అయ్యి ఉంటే ఎంత బాగుండును అనిపించింది ఆమెకు ఆ క్షణం. ఆ మరుక్షణమే బాధగా అనిపించడంతో తన చూపు పక్కకు తిప్పినా ఆమెకి తను ఉండవలసిన మంచంపై హాయిగా నిద్రపోతూ కనిపించింది ఒక ఐదు సంవత్సరాల పాప. ఆ పాపను చూడగానే ఎక్కడ లేని అసహనం కలిగింది. అది అతని కంటి చూపు దాటిపోలేదు. పాపకి ఎప్పుడు నా దగ్గరే పడుకోవడం అలవాటు, నేను లేకుండా పడుకోదు చెప్పాడు అతను. అప్పుడే ఆ డోర్ ఎవరో బయట నుంచి కొట్టారు. దాంతో వెళ్ళి డోర్ తీశాడు అతను. అది శేఖర్, పాపని తీసుకువెళ్దామని వచ్చానురా, శేఖర్ వాళ్ళమ్మ తల వంచుకుని చెప్పింది ఆ మాట. హా అమ్మ తీసుకువెళ్ళు అంటూ ఆమెకి దారి ఇచ్చాడు శేఖర్. ఆ గదిలో అడుగు పెట్టాలంటే కొంచెం మొహమాటంగా ఉన్నా తప్పదు అనుకుని లోపలికి వెళ్ళి ఆ పాపని తీసుకుని వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోయింది ఆమె. జరిగేది చూస్తూ బొమ్మలా ఉండిపోయింది అనురాధ. ఆమెకి ఈ చెప్పలేనంత చిరాకు వస్తుంది. ఆమె వెళ్ళగానే డోర్ వేసి అనురాధ దగ్గరికి వచ్చి ఆమె చేతిలో ఉన్న పాల గ్లాస్ అందుకున్నాడు శేఖర్. ఆ పాలు సగం తను తాగి మిగిలిన సగం ఆమెకి అందించాడు. అతని చొరవ చూసి మగవా మగవాళ్ళందరూ ఇలానే ఉంటారా, లేక ఇతనికి ఆల్రెడీ అనుభవం ఉండడం వల్ల ఇంత ఫాస్ట్గా ఉన్నాడా అనిపించింది అనురాధకి మనసులో. కొంచెం ఇబ్బందిగానే ఆ పాలు తాగింది ఆమె. తర్వాత తనతో ఏమైనా మాట్లాడతాడేమో, తన ముందు భార్య గురించి ఏమైనా చెప్తాడేమో అని ఆశించిన ఆమె ఆశలకి కళ్ళెం వేస్తూ ఆమె చెయ్యి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు అతను. దాంతో ఒక్క క్షణం షాక్కి గురైంది ఆమె. ఆమెని గట్టిగా కౌగిలించుకుని ఆమె నడుం పైనుంచి మెల్లిగా చేతులను పైకి కదుపుతూ బ్లౌజ్కి కట్టి ఉన్న తాడుని ఒక్కసారిగా లాగేశాడు అతను. దాంతో ఉలిక్కిపడింది అనురాధ. మగవాళ్ళంతా ఇంతేనా? ఇతని భార్య చనిపోయి కనీసం సంవత్సరం కూడా దాటలేదంట. అప్పుడే ఆమెను మర్చిపోయి మరొకరిని తన భార్యగా చేసుకుని ఆమె పొందు కోసం ఎంత తొందరపడుతున్నాడు అంటే నిజంగా ఒప్పుకోవాలి, మగవాళ్ళకి అసలు సెంటిమెంట్సే ఉండవు అని మనసులో ఆమె అనుకుంటూ ఉంది. తన పెదవులతో ఆమె మెడపై చిన్నగా రాస్తూ ఆమె శరీరాన్ని తన చేతులతో తాకుతూ ఆమెలో ఏదో తెలియని వేడిని పుట్టిస్తూ ఉన్నాడు అతను.
దానితో ఆమెలో చెలరేగుతున్న ఆలోచనలన్నిటికీ బ్రేక్ పడింది. భర్త అన్న అధికారంతో అతను ఆమెను తాకుతూ ఉంటే ఒక భార్యగా అతనికి లొంగిపోయింది ఆమె. నుదుటిపై ఉన్న పాపిటి బిళ్ళని పెదవులతో పక్కకి జరిపి చిన్నగా ముద్దు పెట్టాడు అతను. ఆ స్పర్శతో గట్టిగా కళ్ళు మూసుకుంది ఆమె. అలా ఆమె కనురెప్పలపై, ముక్కు పుడకపై, బుగ్గపై ముద్దులు పెడుతూ వచ్చి ఆత్రంగా ఆమె పెదవులను అందుకున్నాడు అతను. అతని పెదవులు చేస్తున్న మాయలో పూర్తిగా పడిపోయింది ఆమె. ఒక్కొక్కటిగా ఆమె శరీరంపై ఉన్న వస్త్రాలను తొలగిస్తూ తన శరీరంతో ఆమెను పూర్తిగా కప్పేస్తూ తీయని పంటిఘాటులను ఆమె శరీర సున్నితమైన భాగాలపై ముద్రిస్తూ మెల్లిగా ఆమెలో తను కలిసిపోయాడు అతను. అలా వారి మొదటి కలయిక జరిగింది. ఎవరికైనా సరే ఆ మొదటి కలయిక తీయనైన స్మృతులను ఇస్తుంది. అనురాధకి కూడా అలానే ఇచ్చింది. కానీ అది ఆమె పూర్తిగా ఫీల్ అయ్యేలోపే ఇది అతనికి మొదటిసారి కాదు, ఇదివరకే అతని జీవితంలో మరొకరు ఉన్నారు అన్న నిజాన్ని ఆమె మనసు ఆమెకి గుర్తు చేసింది. దాంతో అప్పటి వరకు తీయనైన అనుభూతులను మనసులో దాచుకున్న ఆమెకి ఆ అనుభూతులన్నీ ఒక్కసారిగా చేదుగా మారిపోయాయి. బాధో సంతోషమో తెలీదు, కానీ శరీరం పూర్తిగా అలసిపోవడంతో మెల్లిగా నిద్రలోకి జారుకుంది ఆమె. అతను కూడా అలానే నిద్రపోయాడు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని భార్యను తీసుకుని తన ఇంటికి వచ్చాడు శేఖర్. ఆ ఇల్లు చూసిన అనురాధకి కొంచెం ఆశ్చర్యం వేసింది. ఇప్పటి వరకు తను ఉన్న ఇంటికంటే చాలా పెద్ద ఇల్లు అది. అన్ని సౌకర్యాలు ఉన్న ఆ ఇంటిని అలా చూస్తూ ఉండిపోయింది ఆమె. అప్పుడే అమ్మా రా, మన గది చూపిస్తాను అంటూ ఆప్యాయంగా ఆమె చెయ్యి పట్టుకుంది అంజలి. ఎందుకో అమ్మా అన్న ఆ పిలుపు వింటూ ఉంటే ఒంటి మీద పాములు జర్లు పాకుతున్న ఫీలింగ్ కలుగుతుంది అనురాధకి. తనని అమ్మ అని పిలిస్తే తన కడుపున పుట్టిన పిల్లలు పిలవాలి, అంతేకాని ఎవరికో పుట్టిన పిల్లలు తనని అమ్మ అంటే ఏమిటది అనిపించింది ఆ క్షణం ఆమెకి. వెంటనే ఆ పాపని కోపంగా చూస్తూ అమ్మా కాదు పిన్ని అని ఒత్తి పలుకుతూ చెప్పింది ఆమె. ఆ మాట విన్న శేఖర్ ఒక్కసారిగా ఆమె వైపు చూశాడు. ఆ చూపులో కోపం లేదు, అలా అని బాధ కూడా కనిపించడం లేదు. ఏ ఫీలింగ్ లేకుండా అతను అలా చూడడంతో అయోమయంలో పడింది అనురాధ. అలా చాలా సందర్భాలలో తన పాపని విసుక్కున్నా, నిర్లక్ష్యం చేసినా కూడా ఆమెని చిన్న మాట అనలేదు అతను. పాప జాగ్రత్త, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తాను అని ఆమెకు చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు శేఖర్. భార్యతో పాటే కన్న కూతురిపై ప్రేమ కూడా చచ్చిపోయిందేమో ఈ మనిషికి అని మనసులో అనుకుని తన గదిలోకి వెళ్ళి బెడ్పై వాలిపోయింది అనురాధ. కనీసం ఇంట్లో ఒక చిన్న పాప ఉంది, తనకేం కావాలో చూడాలి, తనకు ఆకలి వేస్తుందేమో వంట చేసి పెట్టాలి అన్న ధ్యాస కూడా ఆమెకి లేదు. ఒంటరిగా మిగిలిపోయిన అంజలి దిగులుగా అక్కడే సోఫాలో కూర్చుని అలానే నిద్రపోయింది. ఆమెకి అమ్మ వస్తుందని అందరూ చెప్పారు, కానీ వచ్చిన ఆమెడ నేను మీ అమ్మని కాదు పిన్ని అంటుంది. అలా ఎందుకంటుందో ఆ పసిపాపకేమీ అర్థం కాలేదు. అమ్మ ప్రేమ ఎలా ఉంటుందో పూర్తిగా రుచి చూడకముందే కన్నతల్లి తనను వదిలేసి ఒంటరిదాన్ని చేసి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయింది. ఆ స్థానంలోకి వచ్చిన ఆవిడికి అమ్మ ప్రేమ పంచే ఉద్దేశం ఏమాత్రం లేదు. అలా నిద్రపోయిన అంజలి ఒక రెండు గంటలకి నిద్రలేచి చుట్టూ చూసింది. ఆమెకి ఎవ్వరూ కనిపించలేదు. ఆ సమయంలో తన తల్లి ఉంటే అలా తనని ఒంటరిగా వదిలేసేది కాదు. చిన్నపిల్ల భయపడుతుందేమో అని పక్కనే కూర్చుని ఆమె ఎప్పుడు లెగుస్తుందా అని ఎదురు చూస్తూ ఉండేది. కానీ సవతి తల్లికి ఆ ప్రేమ లేదు. మెల్లిగా సోఫా దిగి అనురాధ ఉన్న గది తలుపుకి దగ్గరికి వెళ్ళి చిన్నగా తలుపు కొట్టింది అంజలి. ఫోన్ చూడడంలో అప్పటికే బిజీగా ఉన్న అనురాధ అది పెద్ద పట్టించుకోలేదు. అలా ఒక ఐదు నిమిషాల వరకు తలుపు కొడుతూనే ఉంది అంజలి. ఆమెకి భయంతో చిన్నగా ఏడుపు వస్తుంది. దాంతో విసుగు వచ్చి తలుపు తీసి చూసి, ఏంటి, ఏం కావాలి అని గట్టిగానే అరిచింది అనురాధ. ఆ అరుపుకి భయపడి, ఆకలేస్తుంది పిన్ని ఏడుస్తూ అడిగింది అంజలి. ఆకలి వేస్తే కిచెన్లోకి వెళ్ళు, అక్కడ ఏదైనా దొరికితే తిను, దానికోసం నన్ను వచ్చి డిస్టర్బ్ చేయడం ఎందుకు, చిరాకు పడుతాని విసురుగా డోర్ క్లోజ్ చేసుకుంది అనురాధ. దాంతో ఏడుస్తూనే కిచెన్లోకి వెళ్ళి వెతుక్కున్న అంజలికి అక్కడ ఏమీ కనిపించలేదు. మళ్ళీ వెళ్ళి పిల్లిని పిన్నిని అడిగితే ఎక్కడ కోప్పడుతుందో అన్న భయంతో అక్కడే ఉన్న కాసిన్ని మంచినీళ్ళు తాగి వచ్చి తండ్రి కోసం ఎదురు చూస్తూ సోఫాలో కూర్చుని ఉంది అంజలి. ఆకలిగా అనిపించడంతో ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్న అనురాధ తను ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్ రాగానే ఆ ఇంట్లో ఒక పసిపాప ఉంది అన్న ఆలోచన కూడా లేకుండా ఆ పాప ముందే ఆ ఫుడ్ తింటూ ఉంది. ఆమె తినే ఫుడ్ వైపే దీనంగా చూస్తూ ఉంది అంజలి. కడుపు నిండే వరకు తిని మిగిలింది అక్కడే వదిలేసి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయింది అనురాధ. ఆమె అక్కడ నుంచి వెళ్ళిపోగానే పరుగున అక్కడికి వెళ్ళి ఆమె వదిలేసిన ఫుడ్ కారంగా ఉన్నా సరే ఆకలి బాధ ముందు అది చిన్నదిగానే అనిపించడంతో గబగబా తింటూ ఉంది అంజలి. ఆమె కళ్ళ నుండి కన్నీరు కారుతుంది. అప్పుడే మంచినీళ్ళు తాగుదామని బయటికి వచ్చిన అనురాధకి ఆ దృశ్యం కనిపించింది. అలా ఆ పాపని చూసిన ఆమెకి కొంచెం బాధగా అనిపించింది. ఎవరి మీదో కోపం ఆ పసిదాని మీద చూపిస్తున్నానా అన్న ఫీలింగ్ ఆమె మనసులో మొదలయ్యింది. కానీ ఆ పాప దగ్గరికి వెళ్ళి దగ్గరికి తీసుకోవాలి అన్నంత ప్రేమ అయితే ఆమెలో కలగడం లేదు. అసహనంగా ఒకసారి ఆ పాపని చూసి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయింది అనురాధ. సాయంత్రం తండ్రి రాగానే పరుగున అతని దగ్గరికి వెళ్ళి అతని కాళ్ళు చుట్టేసుకుంది అంజలి. అది చూసిన అనురాధకి కొంచెం భయం వేసింది మనసులో. ఎక్కడ తను చేసిన పని అతనికి చెప్పేస్తుందో, అతను తన మీద ఎక్కడ కోప్పడతాడో అని బెదురు బెదురుగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంది ఆమె. కూతుర్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని, బంగారం ఏం చేసావమ్మా ఈరోజు అని లాలనగా అడిగాడు శేఖర్. ఏమీ చేయలేదు డాడీ, ఆడుకున్నాను అన్నం తిన్నాను, బొజ్జున్నాను ముద్దు ముద్దుగా చెప్పింది ఆ పాప. ఏం తిన్నావమ్మా బంగారం అడిగాడు శేఖర్. నా కోసం పిన్ని బిర్యానీ ఆర్డర్ చేసింది, అది తిన్నాను అని ముద్దుగా చెప్పింది ఆ పాప. మరి పిన్ని నీకు నచ్చిందా అడిగాడు శేఖర్. ఓ చాలా బాగా నచ్చింది డాడీ. నాకు అమ్మ చెప్పింది కదా, నీకు కొత్త అమ్మ వస్తుంది, తను నిన్ను చాలా బాగా చూసుకుంటుంది, నిన్ను అస్సలు ఏడవనివ్వదు, ఇక నుంచి తనే నీకు అమ్మ, తను ఏం చెప్పినా చెయ్యాలి అని చెప్పింది కదా, అచ్చం అలానే ఉంది పిన్ని, నేను కూడా అమ్మ చెప్పినట్లే చేస్తాను, పిన్ని ఏం చెప్పినా చేస్తాను, తన మాట ఎప్పుడూ కాదు అనను, తనని నేను ఇబ్బంది అస్సలు పెట్టను అని తన ముద్దు ముద్దు మాటలతో చెప్తూ ఉంది అంజలి. ఆ మాటలన్నీ విన్న అనురాధకి సిగ్గుగా అనిపించింది. ఎవరో తమ స్వార్థం కోసం తనని రెండో పెళ్లివాడికి ఇచ్చి కట్టబెడితే దానికి ఆ పాప ఏం చేసింది? తన కోపం అక్కసు అంతా ఆ పసిదాని మీద చూపించడం ఏమిటి? ఆమె మనసు ఆమెని ప్రశ్నిస్తూ ఉంటే ఒక్క క్షణం కూడా వారిద్దరిని అలా చూస్తూ ఉండలేక తన గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంది. లేదు, నేను ఇలా కష్టంగా బ్రతకలేను. ఆ పాపకి మంచి తల్లి కావాలి. నేను ఆ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోలేను అని అనుకున్న ఆమె వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని డిసైడ్ చేసుకుని కబోర్డ్ తెరిచి తన బట్టలు చదురుకుంటూ ఉంది. అప్పుడే కబోర్డ్లో ఉన్న ఒక డైరీ కింద పడింది. అనుకోకుండా తెరుచుకున్న ఆ డైరీ చూసిన అనురాధ అక్కడ రాసి ఉన్న అక్షరాలను చూసి షాక్ అయింది. వెంటనే ఆ డైరీని తన చేతిలోకి తీసుకుని ఆ అక్షరాల వెంట తన చూపుని పరుగులు పెట్టించింది. ప్రియమైన శ్రీవారికి, మీ ప్రేమకి నోచుకొని మీ భార్య మీకు చెప్తున్న ఆఖరి మాటలివి. నాకు కొన్ని రోజుల క్రితమే తెలిసింది, క్యాన్సర్ నా శరీరంలోకి ప్రవేశించి నన్ను రోజు రోజుకి తినేస్తూ మీకు దూరం చేయబోతుంది అని. కానీ ఈ విషయం నేను మీకు చెప్పలేను. ఎందుకంటే ఈ ప్రపంచంలో నా భర్త నన్ను ప్రేమించినంతగా మరి ఎవరూ ఎవరిని ప్రేమించి ఉండరు. అంతటి ప్రేమను పొందే అదృష్టం నాకు లేదు. అందుకే ఇలా అర్ధాంతరంగా మీ నుంచి దూరం అయిపోతున్నాను. నా మీద బెంగతో మీరు ఒంటరిగా ఉండిపోతానే అంటే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను. మీరు నేను చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోవాలి. నా కూతురికి ఒక అమ్మని తీసుకురావాలి. నాకు ఎంత ప్రేమనైతే పంచారో వచ్చిన ఆ అమ్మాయికి కూడా అంతే ప్రేమని పంచాలి. నా తర్వాత మీ జీవితంలోకి రాబోయే మీ భార్యని నాకంటే ఎక్కువగా ప్రేమిస్తూ ఆమెకి ఏ లోటు రాకుండా చూసుకోవాలి. ఇదే నా ఆఖరి కోరిక. తీరుస్తారు కదూ? ప్రేమతో మీ భార్య అని రాసి ఉంది ఆ డైరీలో. ఆ కిందనే మరికొన్ని అక్షరాలు ఆమెకి కనిపించాయి. ఎవరో ఏడుస్తూ రాస్తున్నట్లు అక్షరాలపై నీటి బొట్లు పడి అక్కడక్కడా చెదిరిపోయి ఉన్నాయి. వాటి వైపు చూస్తూ చదువుతూ ఉంది.
అనురాధ. గీత, నువ్వు నా ప్రాణం. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. నువ్వు నాకు దూరమై ఇప్పటికే ఐదు రోజులవుతుంది. అయినా బ్రతికే ఉన్నాను అంటే దానికి కారణం నువ్వు నా నువ్వు నా దగ్గర వదిలేసిన నీ ప్రతిరూపం అంజలి. ఇప్పటికే అది అమ్మలేని అమ్మలేని పిల్ల అయ్యింది. దానికి నాన్న కూడా లేకపోతే అనాథ అయిపోతుంది. మన ప్రేమకి గుర్తు అయిన తనని అనాథ చేయడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులు లేక అది అలమటించిపోవడం నేను భరించలేను. అందుకే తన కోసం మాత్రమే బ్రతుకుతున్నాను. నీ మాట నేను ఎప్పుడూ కాదు అనలేదు. నీ ఆఖరి కోరిక ప్రకారం నేను పెళ్లి చేసుకుంటాను. ఆ వచ్చిన అమ్మాయిలోనే నేను నిన్ను చూసుకుంటాను. నిన్ను ప్రేమించినంతగా ప్రేమగా తనని చూసుకుంటాను. మాకు దూరమైన నువ్వు మళ్ళీ తన రూపంలో మాకు దగ్గరవుతావని ఆశిస్తూ ఎప్పటికీ నీ ప్రేమ కోసం అలమటించే నీ భర్త అని రాసిన ఆ అక్షరాలు చదివిన అనురాధకి అప్పుడు అర్థమైంది, తను ఏం చేసినా తన భర్త ఎందుకు తనని ఏమీ అనడం లేదో అని. భార్య చనిపోగానే మరో పెళ్లి చేసుకున్నాడు అంటే అది మగవాడి నైజం అనుకుంది. కానీ దాని వెనక అతని మనసు కూడా దాగి ఉంటుంది అని, ఆ మనసులో భార్యపై పెంచుకున్న ప్రేమ, కూతురి భవిష్యత్తు గురించిన ఆవేదన ఉంటుంది అని ఆమె అస్సలు అనుకోలేకపోయింది. చనిపోయే ముందు కూడా తన భర్త గురించి ఆలోచించిందంటే నిజంగా అతను ఆమెని ఎంత ప్రేమించి ఉంటాడు. ఇప్పుడు ఆ ప్రేమ తన సొంతం. తన భార్య అడిగిందని తన స్థానం నాకు ఇచ్చారు అంటే తన భార్యని నాలో చూసుకుంటున్నారు. ఇన్ని రోజులు అతన్ని పాపని చూస్తూనే ఉంది. అతనికి పాపంటే ప్రాణం. ఆ ప్రాణాన్ని తను ఎంతగా బాధ పెట్టినా కూడా తనని ఏమీ అనలేదు. తనే మూర్ఖంగా ప్రవర్తించింది. తల్లిదండ్రులు పే పేదరికం భరించలేక తనని రెండో పెళ్లివాడికి ఇచ్చి చేస్తే అది అతని తప్పు ఎలా అవుతుంది? ఆ పాప తప్పు ఎలా అవుతుంది? పైగా అతను తన తల్లిదండ్రులను కూడా ఆదుకున్నాడు. వాళ్ళకి ఉన్న అప్పులన్నీ తీర్చాడు. అల్లుడిగా కాకుండా ఒక కొడుకుగా వారిని చూసుకుంటున్నాడు. తనకి ఏ కష్టం కలగకుండా చూసుకుంటున్నాడు. ఎంత మంచి భర్త తనకి ఎక్కడ దొరుకుతాడు? ఒకవేళ తన కల కన్నట్లు రాజకుమారుడే వచ్చినా తనని ఇంత బాగా చూసుకోగలడా? ఐదు సంవత్సరాల వయసులో తను ఎంత బాధ పెడుతున్నా భరిస్తూ తన తండ్రికి తన మీద ఒక్క చిన్న కంప్లైంట్ కూడా చెప్పని ఆ పాప ప్రేమని ఎలా అర్థం చేసుకోవాలి? ఇంతటి ప్రేమ తనకెప్పటికీ దొరకదు. దొరికిన దాన్ని మూర్ఖత్వంతో కాలు తన్నుకుంటే తనకు మించిన దురదృష్టవంతురాలు మరొకరు ఉండరు అనిపించింది ఆమెకి. వెంటనే చేతిలో ఉన్న డైరీ మూసేసి కబోర్డ్లో పెట్టింది. పరుగులాంటి నడకతో బయటికి వెళ్ళింది.
హాల్లో సోఫాలో తండ్రి కూర్చుని ఉంటే తండ్రి గుండెలపై తలవాల్చి నిద్రపోతూ ఉంది అంజలి. ఆమెను చిన్నగా జోకొడుతూ సోఫాలో వెనక్కి వాలి ఉన్న శేఖర్ కళ్ళలో చిన్నపాటి కన్నీటి పొర. అది చూసిన ఆమె మనసు విలవిలలాడింది. వెంటనే కిచెన్లోకి పరుగు తీసి ఫ్రిడ్జ్లో ఉన్న పాలు గిన్నె పాలు తీసి పాలు గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టింది. అవి అవి కాగానే కాసిని పాలు చల్లార్చి అవి గ్లాసులో పోసుకుని హాల్లోకి వచ్చింది. అక్కడ వరకు వచ్చింది కానీ అడుగు ముందుకు వేయాలంటే ఏదో బెరుకు. ఒక్క క్షణం ఆగి అంజలి మొహం చూస్తూ ఇంకా అక్కడ ఆగలేక పరుగున అక్కడికి వెళ్ళి అమ్మ అంజలి అంటూ శేఖర్ చేతిలోంచి ఆమెను తీసుకుంది అనురాధ. ఆమె ప్రవర్తన చూసిన శేఖర్ ఒక్క క్షణం షాక్ అయ్యాడు. కళ్ళు నులుముకుంటూ ఆమె వైపు నిద్రకళ్ళతో చూసింది అంజలి. పక్కనే ఉన్న సోఫాలో తను కూర్చుంటూ తన ఒళ్ళో అంజలిని కూర్చోబెట్టి ఆమె నోటికి పా పాల గ్లాస్ అందించింది అనురాధ. అసలే ఆకలితో ఉందేమో వద్దు అనకుండా పాలు మొత్తం తాగేసి thank you పిన్ని అని చెప్పింది అంజలి. ఆమె మూతిని చీర కొంగుతో తుడుస్తూ పిన్ని కాదు అమ్మా అంది అనురాధ. ఆ మాటతో ఎక్కడ లేని ఆనందం అంజలి మొహంలో ఒక్కసారిగా తొణికిసలాడింది. తనకు దూరమైన తల్లి మళ్ళీ తనకు దగ్గరయ్యింది అన్న ఆనందంతో అమ్మా అంటూ ఆమె మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా హత్తుకుంది అంజలి. ఆమె తలని తన గుండెల్లో దాచేసుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది అనురాధ. అది చూసిన శేఖర్ కళ్ళు ఆనంద బాష్పాలతో తడిచిపోయాయి. వారిద్దరినీ అలాగే తన గుండెలకి హత్తుకుని గట్టిగా కళ్ళు మూసుకున్నాడు అతను. ఇది అండి ఈరోజు స్టోరీ. స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ మీకోసం మళ్ళీ మళ్ళీ తీసుకువస్తూ ఉంటాను. వాటిని కూడా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఉంటాను. మరొక స్టోరీలో మరొకసారి కలుసుకుందాం. Bye. Have a nice day friends.